ఎప్పుడైనా 2700 పెట్టి షుగర్ కొనుక్కున్నారా? అమ్మో అంత రేటు పెట్టి మేమెందుకు కొనుక్కుంటామని అనుకోవద్దు. ఎందుకంటే మనకు తెలియని చాలా ప్రోడక్ట్స్లోని వీళ్ళు ఇలాంటి షుగరే కలిపి, షుగర్ కన్నా డేంజర్ అనమాట, అది కలిపేసి మనకి అంత రేట్లకు అమ్ముతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్కి ఆ ప్రోడక్ట్స్ ఏంటంటే బేబీ ఫార్ములా మిల్క్స్ ఉంటాయి కదా, వాటిల్లో కలుపుతున్నారు. అలాగే చిన్నపిల్లలకి ఇచ్చే హెల్తీ డ్రింక్స్ ఉంటాయి కదా, వాటిల్లో కలుపుతున్నారు. ఇంకా ప్రెగ్నెన్సీ లేడీస్కి కానీ లేదా లాక్టేటింగ్ ఉమెన్ అంటే లైక్ బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తున్న మదర్స్కి కానీ ఈ ప్రోడక్ట్స్ అనేవి సెల్ చేస్తూ ఉన్నారనమాట. అలాంటి ప్రోడక్ట్స్లో మనం ఫ్రంట్ ఒకటే చూసాం అనుకోండి, ప్రోటీన్ అని చెప్పేసి లేదంటే యాడెడ్ మినరల్స్, విటమిన్స్ అని చెప్పేసి మంచి డిజైన్ చేసి ఒక healthy mother, healthy baby images పెడతారు. అవన్నీ చూసి మనం మోసపోయి కొనుక్కుంటాం. కానీ వెనక్కి తిప్పి చూస్తే అసలు నిజం అనేది బయటపడుతుంది అనమాట. వాటిల్లో ఏంటంటే చీప్ మినరల్స్ అండ్ విటమిన్స్ కలుపుతారు. అవి ఏంటంటే మనకి అబ్జార్ప్షన్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. సో అవి తీసుకున్నా తీసుకోకపోయినా మనకి ఉపయోగం అనేది ఏమి ఉండదు. అంతేకాకుండా మోస్ట్ డేంజరస్ పార్ట్ ఏంటంటే అందులో మాల్టోడెక్స్ట్రిన్ లాంటి షుగర్స్ కలుపుతారనమాట. అవి ఏంటంటే నార్మల్ జిఐ ఇండెక్స్తో పోల్చుకుంటే అవి చాలా ఎక్కువ జిఐ ఇండెక్స్ ఉంటుంది. అంటే లైక్ ఇప్పుడు రైస్ తీసుకున్నారనుకోండి, జిఐ ఇండెక్స్ అనేది 65, 70 ఆ రేంజ్లో ఉంటుంది అనమాట రైస్ని బట్టి. కానీ ఇలాంటి మాల్టోడెక్స్ట్రిన్ లాంటి దాంట్లో జిఐ ఇండెక్స్ అనేది ఏంటంటే 120, 110 ఇలా రేంజ్లో ఉంటుంది. అంటే లైక్ డబుల్ అనమాట. అంటే మీ షుగర్ లెవెల్స్ జమ్మని పైకి లెగుస్తాయి. సో ఇలాంటి ప్రోడక్ట్స్ మనం చిన్నపిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళ హెల్త్ని కంప్లీట్గా పాడు చేసిన వాళ్ళు అవుతాం. సో అలాంటి ప్రోడక్ట్స్ ఒకవేళ మదర్స్ కానీ లేదా లాక్టేటింగ్ ఉమెన్ కానీ వాడడం వల్ల ఇంకా ఎక్కువ డ్యామేజ్ అనేది జరుగుతుంది. దాని మీద నేను ఒక ఫుల్ వీడియో చేశాను. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఎందుకంటే ఫ్యూచర్లో మీరు కొనుక్కుంటుంది హెల్త్ డ్రింకా లేదంటే జస్ట్ షుగర్ని బాటిల్లో వేసి 2700 కొనుక్కుంటున్నారా అన్నది.